ప్రారంభిద్దాం. ఎందుకంటే ఆడపిల్లలకి చదువు చాలా అవసరం. ఆ విషయాన్ని మనం చెప్పుదాము, అందరికి చెప్దాము. సమాజం నుంచి మనం కావాల్సిన తోడ్పాటు తీసుకొని అందరినీ మంచి మంచి వైపు నడిపిద్దాం.
అలాగేనండి. Tick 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 tick. అమ్మా ఉన్నారండి ఇంట్లో?
ఉన్నామమ్మా. ఏంటమ్మా జ్యోతమ్మ ఇలా వచ్చావు?
ఏమీ లేదమ్మా, మా పాఠశాల అనేది ఒకటి నెలకొల్పుతున్నాము. దాంట్లో మీ అమ్మాయిని పంపిస్తారేమో అడగటానికి వచ్చామమ్మా.
అమ్మాయిని స్కూలు పంపించమమ్మా. మా ఇంట్లో స్కూలుకు పంపించరు ఆడపిల్లల్ని. గడప దాటి బయటికి పంపించాలంటే మా వాళ్ళు ఒప్పుకోరు. మా ఇంట్లో పంపించడం కుదరదమ్మా.
ఆడపిల్ల సమాజంలో ఎలా ఉండాలి అని, ఎలా మెలగాలని తెలియపరచడం కోసమే ఈ పాఠశాల ఏర్పాటు చేసావమ్మా.
అవునా అమ్మా, అయితే ఓకే, పంపిస్తామమ్మా.
జానకమ్మ, జానకమ్మ,
ఆ, ఆ,
ఉన్నారా? ఉన్నారా అమ్మా?
ఉన్నా సావిత్రి, ఏంటి ఇలా వచ్చావు?
ఏమీ లేదమ్మా, మీ పాపని మా పాఠశాలలోని చేర్పిస్తారేమో అడగటానికి వచ్చామమ్మా.
పాఠశాల ఎందుకు?
అంటే బాలికలకు విద్య ఎంత అవసరమో దాని ప్రాముఖ్యత ఏంటో తెలియపరచడం కోసమమ్మా.
మా ఇళ్ళల్లో అమ్మాయిల్ని పాఠశాలకు పంపించము. చదువా ఏంటి? చదువు అలాంటివి మా ఇళ్ళల్లో నడవు.
అమ్మా అలా అంటే ఎలా చెల్లెమ్మా? ఇప్పుడు నా భార్య ఇంత చక్కగా వచ్చి మిమ్మల్ని అడుగుతుందంటే ఆ చదువుతో వచ్చిన జ్ఞానమే కదా. అంత ధైర్యంగా మాట్లాడుతుందని మీరు ఎప్పుడైనా ఊహించారా?
లేదు జ్యోతి.
అందుకనే మీ బిడ్డల్ని కూడా చదివించండి, చక్కగా ఉన్నతమైన స్థితికి నడిపించండి.
అవునా, నాకు తెలియదు. ఇప్పుడు మీరు బాగా తెలియజేశారు. సరే, నేను రేపటి నుంచి మా పాపని కూడా పాఠశాలకు పంపిస్తాను.
చాలా సంతోషం అమ్మా. సావిత్రి, సావిత్రి చూసావా, మన ఊళ్ళోనే ఎంతమంది ఒప్పుకున్నారో పాఠశాల పిల్లలు వాళ్ళ పిల్లల్ని పంపించడానికి. అయితే మొదటగా ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టింది ముందు ఆడపిల్లలకి చదువు రావాలి. ఎందుకంటే అబ్బాయిలకి చాలా పాఠశాలలు ఉన్నాయి కానీ అమ్మాయిలకి లేవు. కాబట్టి మనం ముందు ఈ అమ్మాయిలకే మనం విద్యాబోధన చేద్దాము. అది నీతోనే స్టార్ట్ అవుతుంది. దేవుడి పట్ల ఉండి నువ్వు చేసే ప్రయత్నాలు అన్నింటిలో విజయం ఇస్తాడమ్మా సావిత్రి.
చదువు అలాంటివి మా ఇళ్ళల్లో నడవు.
అమ్మా అలా అంటే ఎలా చెల్లెమ్మా? ఇప్పుడు నా భార్య ఇంత చక్కగా వచ్చి మిమ్మల్ని అడుగుతుందంటే ఆ చదువుతో వచ్చిన జ్ఞానమే కదా. అంత ధైర్యంగా మాట్లాడుతుందని మీరు ఎప్పుడైనా ఊహించారా?
లేదు జ్యోతి.
అందుకనే నీ బిడ్డల్ని కూడా చదివించండి, చక్కగా ఉన్నతమైన స్థితికి నడిపించండి.
అవునా, నాకు తెలియదు, ఇప్పుడు మీరు బాగా తెలియజేశారు. సరే, నేను రేపటి నుంచి మా పాపను కూడా పాఠశాలకు పంపిస్తాను.
చాలా సంతోషం అమ్మా. సావిత్రి, సావిత్రి చూసావా, మన ఊళ్ళోనే ఎంతమంది ఒప్పుకున్నారో పాఠశాల పిల్లలు వాళ్ళ పిల్లల్ని పంపించడానికి. అయితే మొదటగా ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టింది ముందు ఆడపిల్లలకి చదువు రావాలి. ఎందుకంటే అబ్బాయిలకి చాలా పాఠశాలలు ఉన్నాయి కానీ అమ్మాయిలకి లేవు. కాబట్టి మనం ముందు ఈ అమ్మాయిలకే మనం విద్యాబోధన చేద్దాము. అది నీతోనే స్టార్ట్ అవుతుంది. దేవుడి నీ పట్ల ఉండి నువ్వు చేసే ప్రయత్నాలు అన్నింటిలో విజయం ఇస్తాడమ్మా సావిత్రి. నీవు నా భార్య కావడం చాలా చాలా అదృష్టం సావిత్రి.
చూసావా పుష్ప, ఈ చోద్యం చదువు నేర్పుతుందంట. వెళ్తుంది చూసావా, ఎలా వెళ్తుందో, ఎలా తయారై వెళ్తుందో చూసావా?
తన చెడ్డ కోతి ఊరెల్లా తెలిసిందంట. చదువులంట వీళ్ళకి అవసరమా ఇవన్నీ ఆడపిల్లలకి?
లేనిపోని అన్ని నేర్పుతుంది పిల్లలకి. వీళ్ళకి ఎందుకు చదువులు? వీళ్ళకి చదివి ఏం చేయాలి? ఊళ్ళేలాలా? ఊళ్ళేలాలా? వీళ్ళేమైనా ఊళ్ళేలాలా? చదువులు ఎందుకు వీళ్ళకి?
అమ్మో అమ్మో, కొట్టకండి కొట్టకండి కొట్టకండి, అయ్యో కొట్టకండి కొట్టకండి కొట్టకండి.
సావిత్రి ఏమైందమ్మా?
ఏమండి ఏమండి, నన్ను అందరూ కొట్టారండి, కెలాప నీళ్లు చల్లారండి.
సావిత్రి, ఒక మంచి పని చేసేటప్పుడు ఇదిగో ఇంకోటి ఏంటంటే, చెట్టుకి కాయలు ఉన్నప్పుడే దానికి దెబ్బలు తగులుతాయి, అది నీకు తెలుసు కదా. మనం ఏదైతే మంచి పని తలపెట్టామో అడ్డంకులు వస్తాయి, కానీ నువ్వు అలా భయపడి బాధపడితే కాదు, ధైర్యంగా ముందుకు సాగాలి. అప్పుడే మనం అనుకున్న సాధిస్తాం.
అలాగేనండి, మీరు చెప్పినట్టే మీ బాటలోనే నడుస్తానండి.
మరి పేడ నీళ్ళు జరుగుతున్నాయి కదా, వెనకాలకు వచ్చేసావు కదా, రేపటి రోజున కూడా ఇలాగనే జరిగితే ఏం చేస్తావు?
బ్యాగులోని ఇంకొక చీర పెట్టుకొని వెళ్తానండి. దాన్ని మార్చుకొని పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పిస్తానండి.
శభాష్ సావిత్రి, నా ఆశయాన్ని నిలబెట్టడానికి నువ్వు నాకు పెద్ద ఎంత గొప్ప దేవుడి దీవెన అంటే అంత దీవెన. నా భార్యగా నువ్వు దొరకడం నా నిజంగా నా అదృష్టం సావిత్రి. సరే అమ్మా, చదువుకో, చీర మార్చుకో.
సావిత్రి, బయలుదేరుతున్నావా?
బయలుదేరుతున్నానండి.
ఎలా బయలుదేరుతున్నావు?
చీర మార్చుకున్నానండి, బ్యాగులో ఇంకొక చీర పెట్టుకున్నాను.
ఓకే అమ్మా, జాగ్రత్త వెళ్ళి.
రండి, మీరు కూడా ఇక్కడ కూర్చోండి.
చూసావా పుష్ప, మళ్ళా బయలుదేరింది చదువు చెప్పడానికట వెళ్తుంది. చూసావా? మళ్ళా విసురు, రాళ్ళు విసురు.
ఈసారి పెద్ద పెద్ద రాళ్ళు విసురుదాం. అమ్మాయిలందరినీ పాడు చేస్తున్నారు వీళ్ళు చదువు.
ఆ, విసురు. వచ్చి.
జాగ్రత్త, ఇంకోసారి అవమానాలు కానీ అవమానపరచటాలు కానీ విద్యని విలువ లేకుండా మాట్లాడడం కానీ చేయవద్దు. అదే ఇలాగ మీరు చేసినట్టయితే అమ్మాయి ఇలాగే ఎదురు తిరుగుతుంది.
సారీ సావిత్రి, మాకు తెలియక, చదువు విలువ తెలియక ఇలా బిహేవ్ చేశాము. ఇంకెప్పుడు ఇలా చెయ్యము, మమ్మల్ని క్షమించు. మా పిల్లల్ని కూడా రేపటి నుంచి పాఠశాలకు పంపిస్తాము.
ఓకే అమ్మా, అందరూ కూడా సంయుక్తంగా ఒక ఉద్యమం లాగా చెప్దాము. చెప్పండి.
మీరు కూడా అనండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
బాలికా విద్య వర్ధిల్లాలి.
అమ్మాయిలు చేతులు లేపండి పైకి.
వర్ధిల్లాలి. బాలికా విద్య వర్ధిల్లాలి.
బాలికా విద్య వర్ధిల్లాలి. జై హింద్.